నమస్కారం. సింగరేణి వ్యాప్త వార్తా విశేషాల సమాహారం సింగరేణి స్రవంతి కార్యక్రమానికి స్వాగతం. ఈ వారం ఎపిసోడ్లో ముఖ్యాంశాలు.
సింగరేణి రాజస్థాన్ విద్యుత్ ఒప్పందంపై ఉన్నత స్థాయి సమీక్ష. త్వరలో ఎనిమిది వందల మెగావాట్ల థర్మల్ విద్యుత్ ప్లాంటుకు శంకుస్థాపన. రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం విజయవంతం. ఏడుగురు అభ్యర్థుల ఎంపికపై సర్వత్రా హర్షం. ఇకపై జనరల్ మజ్దూర్ పేరు జనరల్ అసిస్టెంట్గా మార్పు. సింగరేణిలో పద్నాలుగు వేల మంది జనరల్ మజ్దూర్ల హర్షం. స్పెషల్ లీవ్ అర్హత జాబితాలో తీవ్ర కాలేయ వ్యాధికి స్థానం. వ్యాధి నయం వరకు సగం జీతంతో సెలవు మంజూరు. కొత్తగూడెంలో సింగరేణి ఉమెన్స్ కాలేజీ స్వర్ణోత్సవాలు. స్వర్ణోత్సవ చిహ్నాన్ని ఆవిష్కరించిన సంస్థ చైర్మన్. సింగరేణిలో ఎంసెట్, నీట్ తదితర పోటీ పరీక్షల టాప్ ర్యాంకర్లకు తీపి కబురు. వార్షిక స్కాలర్షిప్ పదివేల నుంచి పదహారు వేల రూపాయలకు పెంపుదల. ఇంటర్ పరీక్షల్లో సింగరేణి జూనియర్ మహిళా కళాశాల విజయ దుందుబి. రాష్ట్ర స్థాయి సగటును మించి ఉత్తీర్ణత శాతం. ఫలించిన చైర్మన్ కృషి. సింగరేణి సెక్టర్ త్రీ పాఠశాలలో సిబిఎస్ఈ బోధనకు అనుమతి. సివిల్స్కి ఎంపికైన సింగరేణి కార్మికుడి కుమారుడు. భూపాలపల్లిలో తండ్రి కొడుకులను ఘనంగా సన్మానించిన స్థానిక యాజమాన్యం.
Singareni Collieries Company Limited ఇటీవల రాజస్థాన్ రాష్ట్ర విద్యుత్ శాఖతో మూడు వేల వంద మెగావాట్ల విద్యుత్ ఉత్పాదనకు ఒక ఒప్పందం కుదుర్చుకున్న సంగతి మీ అందరికీ విదితమే. ఈ ఒప్పందం ప్రగతిపైన ఇటీవల రాష్ట్ర సచివాలయంలో ఒక సమీక్షా సమావేశం జరిగింది. దీనిలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరియు రాష్ట్ర ఇంధన శాఖ మంత్రి శ్రీ భట్టి విక్రమార్క మల్లు, రాజస్థాన్ ఇంధన శాఖ మంత్రి శ్రీ హీరాలాల్ పాల్గొన్నారు. ఆ విశేషాలు సంక్షిప్తంగా అందిస్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సంస్థ అయిన సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్కు రాజస్థాన్లోని విద్యుత్ శాఖకు మధ్య ఇటీవల మూడు వేల వంద మెగావాట్ల విద్యుత్ ప్లాంట్ల ఏర్పాటు కోసం ఒక ప్రత్యేక ఒప్పందం జరిగిన విషయం మీ అందరికీ విదితమే. కాగా ఈ ఒప్పందం ప్రగతిని సమీక్షించేందుకు హైదరాబాద్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాష్ట్ర సచివాలయంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరియు ఇంధన శాఖ మంత్రి శ్రీ భట్టి విక్రమార్క మల్లు, రాజస్థాన్ రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి శ్రీ హీరాలాల్ నగర్తో ఒక ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఒప్పందంలోని ప్రగతి గురించి పలు అంశాలను చర్చించడం జరిగింది. ఒప్పందంలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో నెలకొల్పనున్న పదహారు వందల మెగావాట్ల థర్మల్ ప్లాంట్లలో ఒకటైన సింగరేణి ఎనిమిది వందల మెగావాట్ల ultra super critical thermal power plant నిర్మాణ పనులకు వచ్చే నెల రెండో వారంలో శంకుస్థాపన చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఆయన తెలియజేశారు. అందుకు సంబంధించి ఏర్పాట్లు చేయాలని అధికారుల్ని ఆదేశించారు. ఇప్పటికే ఈ ప్లాంటు నిర్మాణానికి సంబంధించిన బాధ్యతల్ని కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన బీహెచ్ఈఎల్కు అప్పగించారు. అలాగే మూడు వేల వంద మెగావాట్ల విద్యుత్ ప్లాంట్ల ఏర్పాటులో భాగంగా ఇరు కంపెనీలు సంయుక్త భాగస్వామ్య కంపెనీని నెలకొల్పడానికి తక్షణమే తగు చర్యలు తీసుకోవాలని కూడా నిర్ణయించారు. వెంటనే జాయింట్ వెంచర్ కంపెనీ ఏర్పాటు ప్రక్రియను వేగవంతం చేయాలని, అలాగే రాజస్థాన్లో ఏర్పాటు చేయనున్న పదిహేను వందల మెగావాట్ల సోలార్ ప్లాంట్ల కోసం భూ పరిశీలన మరోసారి పూర్తి చేయాల్సిన అవసరం ఉందన్నారు. దీనికి సంబంధించి అక్కడికి వెళ్లి ప్లాంటు ఏర్పాటుకు తగు చర్యలు తీసుకోవాలని అధికారుల్ని ఆదేశించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రానున్న ఐదేళ్లలో హరిత ఇంధన ఉత్పత్తి దిశగా కీలకమైన నిర్ణయాలు తీసుకుంటోందని, మొత్తం ఇరవై వేల మెగావాట్ల పునరుత్పాదక ఇంధన ఉత్పత్తికి ఇప్పటికే ప్రణాళికలు రూపొందించామన్నారు. దీన్ని వీలైనంత త్వరగా ముందుకు తీసుకెళ్లేలా ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. కాగా రాజస్థాన్ విద్యుత్ శాఖ మంత్రి శ్రీ హీరాలాల్ నగర్ మాట్లాడుతూ ఒప్పందం ప్రగతిపైన తన సంతృప్తిని వ్యక్తం చేశారు. ఒప్పందంలో భాగంగా ఆర్వీయూఎన్ఎల్ నుంచి సమన్వయ అధికారుల్ని ఇప్పటికే నియమించామని పేర్కొన్నారు. ఈ సమావేశంలో రాష్ట్ర ఆర్థిక శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ శ్రీ రామకృష్ణారావు, రాష్ట్ర ఇంధన శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీ సందీప్ కుమార్ సుల్తానియా, సింగరేణి సంస్థ చైర్మన్ మరియు M D Shri N Balaram, Singareni director E and M Shri D Satyanarayanarao, director operations Shri L V Suryanarayana, director planning and projects మరియు పా Shri K Venkateswarlu, R V U N L chief engineer Shri V P Garg ఇంకా ఇతర అధికారులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారు తెలంగాణ నుంచి అధిక సంఖ్యలో సివిల్స్ అభ్యర్థులు విజేతలుగా నిలవాలన్న ఉద్దేశంతో రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం అనే పథకాన్ని సింగరేణి సంస్థ ఆర్థిక సహాయంతో ప్రారంభించిన సంగతి మీ అందరికీ విదితమే. ఈ పథకం ద్వారా లబ్ధి పొందిన కొంతమంది ఇటీవల సివిల్స్లో విజేతలుగా నిలిచారు. వీరికి రాష్ట్ర ప్రభుత్వం మరియు సింగరేణి సంస్థ తన అభినందనలు తెలియజేసింది.
తెలంగాణ రాష్ట్రం నుంచి సివిల్స్ పరీక్షకు హాజరవుతున్న వారికి ఆర్థిక సహాయం అందించే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పథకం తొలి ఏడాది విజయం సాధించింది. సివిల్స్ ఫైనల్ పరీక్షలకు ఎంపికై రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం సహాయాన్ని అందుకున్న ఇరవై మంది అభ్యర్థుల్లో ఏడుగురు సివిల్స్లో విజేతలుగా నిలిచారు.
ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరియు ఇంధన శాఖ మంత్రి శ్రీ భట్టి విక్రమార్క మల్లు తమ అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఒక ప్రకటన విడుదల చేస్తూ తెలంగాణ ప్రాంత యువతను సివిల్స్ వైపు ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో గత ఏడాది రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం అనే పథకాన్ని ప్రారంభించామన్నారు. ఈ పథకం ద్వారా సివిల్స్ ప్రిలిమినరీ పరీక్షలు పాసై మెయిన్స్కు హాజరవుతున్న అర్హులైన అభ్యర్థులకు ఒక్కొక్కరికి లక్ష రూపాయల ఆర్థిక సహాయం అందించాలని నిర్ణయించామని, తొలి ఏడాది నూట ఇరవై ఏడు మందికి ఈ విధంగా ఆర్థిక సహాయం అందజేయటం జరిగిందన్నారు. వీరిలో ఇరవై మంది మెయిన్స్లో కూడా పాస్ అయి ఫైనల్ ఇంటర్వ్యూకు సెలెక్ట్ అయ్యారని, వీరికి కూడా ఒక్కొక్కరికి లక్ష రూపాయల చొప్పున ఇదే పథకం కింద ఆర్థిక సహాయం అందించడం జరిగిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అందించిన సహకారంతో ఏడుగురు విజేతలుగా నిలిచారని వీరికి తన అభినందనలు తెలియజేస్తున్నానన్నారు. వీరితో పాటు తెలంగాణ రాష్ట్రం నుంచి మరియు జాతీయ స్థాయిలో సివిల్స్కి ఎంపికైన అందరికీ రాష్ట్ర ప్రభుత్వం తరఫున తమ అభినందనలు తెలియజేశారు. సింగరేణి సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం ఈ సందర్భంగా హైదరాబాద్ సింగరేణి భవన్లో నిర్వహించిన ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ సివిల్స్లో విజేతలైన అభ్యర్థులకు తన అభినందనలు తెలియజేశారు. ఒక మంచి ఉద్దేశంతో ప్రారంభించిన ఈ పథకాన్ని తెలంగాణ ప్రాంతీయులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఎక్కువ మంది తెలంగాణ బిడ్డలు సివిల్స్లో విజేతలుగా నిలిచినట్లయితే అది వారికే కాక సింగరేణి సంస్థకు మరియు రాష్ట్రానికి ఎంతో మేలు చేస్తుందని ఆయన పేర్కొన్నారు.
గత ఏడాది ప్రారంభించిన రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం కింద ఈరోజు ఆల్ ఇండియా లెవెల్లో లెవెన్త్ ర్యాంక్ ఒక అమ్మాయికి వచ్చింది. సో ఏడుగురు సివిల్ సర్వీస్ సెలెక్ట్ అయ్యారు. మాకు ఎంపిక చేసిన వాళ్ళు ఇద్దరు అయ్యారు. మొత్తం తొమ్మిది మంది సివిల్ సర్వీసెస్ కూడా మనము ఆ సింగరేణి సంస్థ నుంచి ప్రభుత్వ తరఫున ప్రభుత్వం అందించిన అవకాశాలు కానీ ప్రభుత్వం.
సింగరేణి కార్మికులు తమ పిల్లల్ని ఉన్నత చదువులు చదివిస్తున్నారు, ఉన్నత స్థానంలో నిలుపుతున్నారు. భూపాలపల్లి ఏరియాకు సంబంధించిన ఒక కార్మికుని కుమారుడు ఇటీవల సివిల్స్లో విజేతగా నిలిచాడు. ఈ సందర్భంగా ఆయనకు ఏరియా యాజమాన్యం ఘనంగా సన్మానించి ప్రశంసలు అందించింది.
సింగరేణి సంస్థలో కార్మికులు తమ పిల్లల్ని ఉన్నత చదువులు చదివిస్తున్నారు. కొంతమంది కార్మికులు తమ పిల్లల్ని ఐఏఎస్లుగా కూడా తీర్చిదిద్దుతున్నారు. భూపాలపల్లి ఏరియా వర్క్షాప్లో ఎలక్ట్రికల్ ఫోర్మెన్గా పనిచేస్తున్న గుగులోత్ హేమానాయక్ కుమారుడు శ్రీ జితేంద్ర సివిల్స్ పరీక్షలో ఎనిమిది వందల యాభై ఐదు ర్యాంకు సాధించి సింగరేణి సంస్థకు వన్నె తెచ్చాడు. సింగరేణి సంస్థలో ఇంతకుముందు ఐదుగురు సివిల్స్కు ఎంపికైన విషయం విదితమే. తాజాగా ఇటీవల వెలువడిన ఫలితాల్లో జాతీయ స్థాయిలో ఎనిమిది వందల యాభై ఐదు ర్యాంకు సాధించడంపై Bhupalpally area general manager Shri Enugu Rajeshwar Reddy తన అభినందనలు తెలుపుతూ కార్మికుడు హేమానాయక్ మరియు అతని కుమారుడు జితేంద్రను జీఎం కార్యాలయంలో ఘనంగా సన్మానించారు. సింగరేణి ఉద్యోగి హేమానాయక్ సింగరేణి సంస్థలో పనిచేస్తూ తన కుమారుణ్ణి ఇంత పై స్థాయికి తీసుకురావటం ఎంతో అభినందనీయమన్నారు. ఈ సందర్భంగా జితేంద్ర మాట్లాడుతూ తాను సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ బలరాం స్ఫూర్తితోనే ఈ స్థాయికి ఎదిగానని పేర్కొన్నారు.
నా పేరు జితేందర్.
పుట్టింది దౌలత్ నగర్, పర్వతగిరి మండలం, వరంగల్ జిల్లా. నేను ఇక్కడే మాంటిసోరి స్కూల్లో ఎయిత్ క్లాస్ వరకు చదివాను. దాని తర్వాత టెన్త్లో గ్రీన్ వుడ్ చదివాను. బీటెక్ అయ్యి ఐఐటి ఖరగ్పూర్లో కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో చదివాను. Twenty twenty one pass out. వెంటనే జాబ్ చేశాను వన్ ఇయర్ వరకు రేజర్ పే కంపెనీలో. తర్వాత సివిల్ సాధించాలన్న లక్ష్యంతో టూ ఇయర్స్ ఇంకా కష్టపడి చదవాలని జాబ్ మానేసి చదివాను. సివిల్స్ అనేది నా చిన్నప్పటి లక్ష్యం. సో చిన్నప్పటి నుంచే దానికోసమని చిన్న న్యూస్ పేపర్స్ అవ్వడం అలాంటివి చేస్తూ ఉన్నాను. అలానే నేను నా యొక్క పర్సనాలిటీని డెవలప్ చేసుకుంటూ ఉన్నాను చిన్నప్పటి నుంచి. టూ ఇయర్స్ ఇంకా ఇంట్లోనే కూర్చొని కోచింగ్ లేకుండా ఆన్లైన్లో జస్ట్ మెయిన్స్ గైడెన్స్ తీసుకుంటా రెండు సంవత్సరాలు ఎటువంటి ఫోన్ వాడటం, బయటికి ఊరికి వెళ్ళాలని చేయలేదు. రెండు సంవత్సరాలు కంప్లీట్గా డోర్ లాక్ చేసుకొని కూర్చున్నాను. ఇలా చేస్తేనే సాధించగలనని నమ్మాను. ప్రిలిమ్స్ ఫస్ట్ టైం అటెంప్ట్ ఇచ్చాను, మెయిన్స్ అటెంప్ట్ ఇచ్చాను, కానీ ఫస్ట్ టైంలో రాలేదు. కానీ సెకండ్ టైంలో మెయిన్స్, ప్రిలిమ్స్, ఇంటర్వ్యూ వరకు వెళ్ళి ఎనిమిది వందల యాభై ఐదో ర్యాంక్ సాధించాను. ఇది చాలా నాకు గర్వంగా ఉంది. నాకు ప్రోత్సహించిన మా తల్లిదండ్రులకి, ఇంకా నా ఇన్స్పిరేషన్గా నేను మా డాడీ ఎప్పుడు బలరాం సార్ గురించి చెప్పేవారు. అతను కూడా ఒక ఐఆర్ఎస్ ఆఫీసరే, సీఎంఎండిగా ఛార్జ్ తీసుకున్నారు. తను కూడా నిరుపేద కుటుంబం నుంచి వచ్చి ఇంతవరకు సాధించారు కాబట్టి అలానే మా డాడీ చెప్తూ ఉండేవారు, నువ్వు కూడా అలానే సాధించాలి, మన మన పేరు మన ఊరి పేరు అందరికీ తెలియాలి అని చెప్తుండేవారు. డాడీ చిన్నప్పటి నుంచే చాలా కష్టపడి చదివారు. అదే ఇన్స్పిరేషన్ నాకు కూడా ఇచ్చేవారు చిన్నప్పటి నుంచే. ఏమైనా చెయ్యి, నువ్వు చదువు, బాగా చదువు, నేను డబ్బులు ఇస్తా అని చెప్తూనే ఉండేవారు. ఎప్పుడు నాకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసేవారు. మా మమ్మీ కూడా ఎప్పుడు ప్రోత్సహిస్తూనే ఉండేది. అసలు ఎప్పుడు నాకు ఫెయిల్ ఫెయిల్యూర్ వచ్చినా మా మమ్మీ ఎప్పుడు నాకు బాధపడేది కాదు. నువ్వు ఏదైనా సాధించగలవు అని నాకు నమ్మకం ఉందని చెప్తూ ఉండేది. అదే నాకు స్ఫూర్తిదాయకంగా ఉంది.
ఇతర కార్మికులు కూడా ఇటువంటి కార్మికుల్ని స్ఫూర్తిగా తీసుకోవాలని అధికారులు పేర్కొంటున్నారు.
బొగ్గు గనుల్లో ఉత్పత్తిలో ఎంతో సహకరించే జనరల్ మజ్దూర్ అనే కేటగిరీని ఇకపై జనరల్ అసిస్టెంట్గా పిలవాలని నిర్ణయించారు. ఈ మేరకు ఇటీవల జరిగిన వేజ్ బోర్డులో నిర్ణయం తీసుకున్నారు. దీన్ని సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం వెంటనే అమలు జరపాలని ఆదేశాలు జారీ చేశారు. దీనిపై సింగరేణి సంస్థలో పనిచేస్తున్న పద్నాలుగు వేల మంది జనరల్ మజ్దూర్లు తమ హర్షం ప్రకటించారు.
బొగ్గు సంస్థల్లో ఎంతో కష్టపడి పనిచేస్తున్న కార్మికులకు గౌరవప్రదమైన హోదా మరియు వృత్తి పేరును కల్పించాలన్న ఉద్దేశంతో ఇటీవల జాతీయ స్థాయి వేజ్ బోర్డు సమావేశంలో కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. ఈ నిర్ణయాల ప్రకారం కేటగిరీ ఒకటిలో పనిచేస్తున్న జనరల్ మజ్దూర్లను ఇకపై ఆ పేరుతో కాకుండా జనరల్ అసిస్టెంట్గా నామకరణం చేస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. జాతీయ స్థాయిలో తీసుకున్న ఈ నిర్ణయాన్ని వెంటనే సింగరేణి సంస్థలో అమలు జరుపుతూ సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం ఆదేశాలు జారీ చేశారు. దీంతో ఏప్రిల్ ఇరవై మూడో తేదీన ఒక ప్రత్యేక సర్క్యులర్ను విడుదల చేయడం జరిగింది. సింగరేణిలో పనిచేస్తున్న పద్నాలుగు వేల మంది జనరల్ మజ్దూర్లు ఇకపై జనరల్ అసిస్టెంట్లుగా పిలువబడతారు. ఈ మార్పును వెంటనే అమలు జరిపిన సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాంకు కార్మికులు, కార్మిక సంఘాలు తమ కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాయి.
బొగ్గుగని కార్మికుల్లో ఏడు తీవ్రమైన వ్యాధులకు గురైన వారు సగం జీతంతో ప్రత్యేక సెలవును పొందే అవకాశం ఇప్పటి వరకు ఉంది. అయితే ఈ ఏడు వ్యాధులకు అదనంగా మరొక వ్యాధిని కూడా చేర్చారు. అదే లివర్ సిరోసిస్. ఈ మేరకు ఇటీవల కోల్ ఇండియా స్థాయిలో జరిగిన వేతన ఒప్పందంలో ఒక నిర్ణయం తీసుకున్నారు. దీన్ని సింగరేణి సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం తక్షణమే సింగరేణిలో అమలు జరుపుతూ ఉత్తర్వులు జారీ చేశారు.
తీవ్రమైన వ్యాధులున్న కార్మికులకు ప్రత్యేక సెలవును మంజూరు చేస్తున్న విషయం మీ అందరికీ విదితమే. ఇప్పటి వరకు ఏడు రకాల తీవ్ర వ్యాధులకు సంబంధించి సగం జీతంతో కూడిన ప్రత్యేక సెలవును యాజమాన్యాలు మంజూరు చేస్తున్నాయి. కాగా ఇటీవల కోల్ ఇండియా స్థాయిలో జరిగిన ఎన్సీడబ్ల్యూఏ పదకొండవ వేతన ఒప్పందంలో మరో వ్యాధిని కూడా చేర్చారు. అదే లివర్ సిరోసిస్, అంటే తీవ్ర కాలేయ వ్యాధి. ఈ బాధితులకు కూడా స్పెషల్ లీవ్ వర్తింపచేయాలని అక్కడ నిర్ణయం తీసుకోవడంతో సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం ఈ నిర్ణయాన్ని సింగరేణి సంస్థలో తక్షణమే అమలు జరపాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు general manager I R and P M ఈ నెల ఇరవై మూడో తేదీన ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. దీని ప్రకారం తీవ్ర కాలేయ వ్యాధి లివర్ సిరోసిస్ బారిన పడిన సింగరేణి ఉద్యోగులకు యాభై శాతం వేతనంతో ప్రత్యేక సెలవు మంజూరు చేస్తారు. వ్యాధి నయమై తిరిగి విధులకు ఫిట్ అయ్యేంత వరకు కూడా సదరు కార్మికుడికి యాభై శాతం వేతన మొత్తం అంటే బేసిక్ పే, వీడీఏ, ఎస్డీఏలో యాభై శాతం చెల్లించవచ్చని ఈ సర్క్యులర్లో పేర్కొన్నారు. ఇప్పటి వరకు గుండె జబ్బు, క్షయ, క్యాన్సర్, కుష్టు, పక్షవాతం, మూత్రకోశ వ్యాధులు, ఎయిడ్స్ మరియు మెదడు వ్యాధులకు సంబంధించి మాత్రమే ఈ స్పెషల్ లీవ్ ఇస్తున్నారు. ఇకపై లివర్ సిరోసిస్ వ్యాధి బాధితులకు కూడా ఈ స్పెషల్ లీవ్ వర్తింపజేయనున్నారు. దీనిపై సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాంకు కార్మికులు, కార్మిక సంఘాలు తమ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాయి. సింగరేణి సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీన అన్ని ఏరియాల జనరల్ మేనేజర్లతో మరియు డైరెక్టర్లతో ఉత్పత్తిపైన ప్రత్యేక సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ వర్షాకాలం రాకముందే మంచి ఉత్పత్తిని సాధించాలని పిలుపునిచ్చారు. వర్షాకాలంలో ఉత్పత్తి కొంత వెనుకబడే అవకాశం ఉన్నందువల్ల ఆ లోటును భర్తీ చేసుకునే విధంగా ఇప్పుడే సాధ్యమైనంత మేర సమర్థంగా బొగ్గు ఉత్పత్తి రవాణా జరపాలని ఆయన కోరారు. ముఖ్యంగా నాణ్యతపైన ప్రత్యేక శ్రద్ధ చూపించాలన్నారు. నాణ్యత లోపం వల్ల వినియోగదారులు సింగరేణి సంస్థకు దూరం కాకుండా చూడాల్సిన బాధ్యత మనపై ఉందన్నారు.
అలాగే ఇటీవల ప్రారంభించిన నీటి బిందువు జల సింధువు కార్యక్రమానికి సంబంధించిన పనులను కూడా ఆయన సమీక్షించారు. మినీ చెరువుల నిర్మాణాన్ని మరింత వేగవంతం చేయాలని, వర్షాకాలం లోపు వీటిని పూర్తి చేయాలని కోరారు. ఈ వీడియో సమీక్షా సమావేశంలో సంస్థ డైరెక్టర్లు director E and M D Satyanarayana Rao, director operations Shri L V Suryanarayana, director P P మరియు పా Shri Koppula Venkateswarlu, G M marketing N V Rajasekhararao, అన్ని ఏరియాల జీఎంలు, వివిధ కార్పొరేట్ విభాగాల జనరల్ మేనేజర్లు దీనిలో పాల్గొన్నారు. EAMCET, NEET, J E E mains, AIIMS తదితర కోర్సుల ప్రవేశ పరీక్షల్లో అత్యుత్తమ ర్యాంకులు సాధించిన సింగరేణి కార్మికుల, అధికారుల పిల్లలకు ఇప్పటివరకు ఇస్తున్న వార్షిక స్కాలర్షిప్ మొత్తాన్ని పదివేల రూపాయల నుంచి పదహారు వేల రూపాయలకు పెంచుతూ యాజమాన్యం ఇటీవల ఉత్తర్వులు జారీ చేసింది. అలాగే కనీస ర్యాంకు రెండు వేల లోపు నుంచి ఎనిమిది వేల లోపు వరకు పెంచినట్లు బుధవారం విడుదల చేసిన ప్రకటనలో తెలియజేసింది. కార్మికుల పిల్లలకు ఉన్నత చదువుల పట్ల ఆసక్తి పెంచడానికి, ప్రోత్సహించడానికి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఈ స్కాలర్షిప్ పథకాన్ని ప్రవేశపెట్టారు. రెండు వేల లోపు ర్యాంకు సాధించిన ఉద్యోగుల పిల్లలకు మాత్రమే దీన్ని వర్తింపజేశారు. అన్ని ఏరియాల నుంచి సదరు విద్యార్థి చదివే కోర్సు పూర్తయ్యేంత వరకు ఏడాదికి ఆరు వేల రూపాయల చొప్పున స్కాలర్షిప్ను కంపెనీ ప్రతి ఏడాది అందిస్తూ వస్తోంది. అయితే ఈ స్కాలర్షిప్ మొత్తాన్ని పెంచాలని వచ్చిన విజ్ఞప్తి మేరకు రెండు వేల పదిలో దీన్ని పదివేల రూపాయలకు పెంచారు. కాగా ఇటీవల గుర్తింపు కార్మిక సంఘంతో జరిగిన నిర్మాణాత్మక సమావేశంలో స్కాలర్షిప్గా చెల్లించే మొత్తాన్ని పదివేల నుంచి పదహారు వేలకు పెంచాలని, స్కాలర్షిప్ వర్తింపును కూడా రెండు వేల ర్యాంకు నుంచి ఎనిమిది వేల ర్యాంకు లోపు వరకు పెంచాలని గుర్తింపు కార్మిక సంఘం యాజమాన్యానికి విజ్ఞప్తి చేసింది. దీనికి సంస్థ చైర్మన్ మరియు ఎండీ శ్రీ ఎన్ బలరాం సానుకూలంగా స్పందించారు. ఆయన ఆదేశం మేరకు సవరించిన స్కాలర్షిప్కు సంబంధించిన సర్క్యులర్ డైరెక్టర్ పీపీ మరియు పా శ్రీ కొప్పుల వెంకటేశ్వర్లు ఇటీవల జారీ చేశారు. ఈ పెంచిన ఉత్తర్వులు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం నుంచి అమల్లోకి వస్తుంది. ఈ మేరకు జూన్ పదిహేను లోపు దరఖాస్తులు పంపించాలని డైరెక్టర్ పా కోరుతున్నారు. సింగరేణి ప్రాంతంలో కార్మికుల పిల్లలకు ఉత్తమ విద్యను అందించాలన్న ఉద్దేశంతో సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం సింగరేణి పాఠశాలల్లో సిబిఎస్ఈ సిలబస్ను ప్రవేశపెట్టాలని యోచించారు. ఆయన తీసుకున్న ప్రత్యేక చొరవ ఇటీవల కార్యరూపం దాల్చింది. రామగుండం రెండు ఏరియాలో ఉన్న సింగరేణి హైస్కూల్ సెక్టర్ త్రీ పాఠశాలలో సిబిఎస్ఈ బోధనకు అనుమతి మంజూరైంది. ఈ మేరకు Central Board of Secondary Education శాఖ నుంచి ఆ పాఠశాలకు అఫిలియేషన్ను మంజూరు చేస్తూ ఏప్రిల్ పంతొమ్మిదో తేదీన సర్టిఫికెట్ జారీ అయింది.
సింగరేణి పాఠశాలలు అన్ని రకాల సౌకర్యాలతో ల్యాబులు, క్రీడా మైదానాలు, విశాలమైన తరగతి గదులు వంటి వసతులతో ఉన్నాయని, తగిన అర్హతలు గల బోధనా సిబ్బంది కూడా ఉన్నందువల్ల కార్మికుల పిల్లలకు ఉత్తమ స్థాయి విద్యను అందించేందుకు ఈ పాఠశాలల్లో సిబిఎస్ఈ బోధనకు అనుమతించాలని సంస్థ చైర్మన్ కోరారు. ఈ నేపథ్యంలో Central Board of Secondary Education ఈ పాఠశాలకు తన అఫిలియేషన్ను మంజూరు చేస్తూ సర్టిఫికేట్ జారీ చేయడం జరిగింది. తొలుత ఒకటవ తరగతి నుంచి ఎనిమిదవ తరగతి వరకు సిబిఎస్ఈ తరగతులకు అనుమతి లభించడం జరిగింది. సిబిఎస్ఈ బోధనతో సింగరేణి పాఠశాలలకు పూర్వ వైభవం చేకూరనున్నదని కార్మిక సంఘాల నాయకులు తమ హర్షం ప్రకటిస్తున్నారు. రానున్న రోజుల్లో సింగరేణి థర్మల్ పవర్ ప్లాంట్ ప్రాంగణంలో కూడా సిబిఎస్ఈ పాఠశాలలను నెలకొల్పేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు సీఎండీ శ్రీ ఎన్ బలరాం ఇప్పటికే ప్రకటించిన విషయం విదితమే.
అందరికీ నమస్కారం. నా పేరు హిమవర్ష. నేను అకౌంట్స్ ఆఫీసర్గా ఆర్జీ టూ ఎఫ్ఎన్డి డిపార్ట్మెంట్లో చేస్తున్నాను. సింగరేణి సంక్షేమంలో భాగంగా సింగరేణి స్కూల్స్లో సిబిఎస్ఈ బోర్డు ఇంప్లిమెంటేషన్ చేయడం స్వాగతిస్తున్నాం. బయట ప్రపంచంలోని పోటీకి తగ్గట్టుగా మన సింగరేణి ఉద్యోగుల పిల్లలు కూడా ఎదగాలని సిఎండ్ఎండి గారు ప్రత్యేక చొరవ తీసుకొని ముందుకు నడిపించడం చాలా హర్షణీయం. అందులో భాగంగా ఆర్జీ టూ ఏరియాలోని సింగరేణి స్కూల్ని ఎంపిక చేసి మా పిల్లలు అందులో చదువుకునే గొప్ప అవకాశం ఇచ్చిన సింగరేణి యాజమాన్యానికి అండ్ ప్రత్యేకంగా మన సిఎండ్ఎండి బలరాం గారికి నా కృతజ్ఞతలు.
నా పేరు చిట్టంపల్లి మహేందర్. నేను ఆర్జీటీ ఏరియా అందు జనరల్ మేనేజర్గా విధులు నిర్వర్తిస్తున్నాను. మన సిఎండి బలరాం గారు ఉన్నత విద్యను అందించాలన్న లక్ష్యంతో సిబిఎస్ఈ సిలబస్ను మన ఆర్జీటీ ఏరియా అందు సెక్టర్ త్రీ కాలనీ అందు అనుమతులు ఇప్పించి ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల మా పిల్లలను కూడా మేము ఉన్నత విద్యను చదివించడానికి సులువుగా మారింది. దీనివల్ల మేము ఆర్థికంగా మా పిల్లలను దగ్గరుండి చదివించుకుంటూ ఉన్నత చదువులు చదివించడానికి అవకాశం కల్పించినందుకు ఈ ఏర్పాటు చేసిన ఉన్నత అధికారులకు, ఆఫీసర్లకు, అన్ని అన్ని యూనియన్ సంఘాలందరికీ నా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సింగరేణి సంస్థ విద్యకు, వైద్యానికి ఎంతో ప్రాధాన్యత ఇస్తున్న సంగతి మీ అందరికీ విదితమే. దాదాపు యాభై సంవత్సరాల క్రితమే ఇక్కడ మహిళా విద్య కోసం ప్రత్యేక శ్రద్ధ తీసుకుని తొలిసారిగా ఒక మహిళా కళాశాలను ఖమ్మం జిల్లాలో ప్రారంభించడం జరిగింది. కొత్తగూడెంలో ప్రారంభించిన ఈ మహిళా కళాశాల ఈ ఏడాదితో యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంటోంది. ఈ సందర్భంగా రూపొందించిన చిహ్నాన్ని సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం ఇటీవల హైదరాబాద్ నుంచి వర్చువల్గా ప్రారంభించారు.
సింగరేణి సంస్థ కొత్తగూడెంలో తొలి మహిళా కళాశాలను ప్రారంభించి ఈ ఏడాదితో యాభై ఏళ్లు పూర్తిగా వస్తున్నాయి. ఈ సందర్భంగా సింగరేణి ఎడ్యుకేషనల్ సొసైటీ రూపొందించిన గోల్డెన్ జూబ్లీ లోగోను సింగరేణి సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం ఏప్రిల్ ఇరవై రెండు హైదరాబాద్ నుంచి వర్చువల్గా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మహిళా కళాశాలకు, విద్యార్థినులకు తన శుభాకాంక్షలు తెలియజేశారు.
Golden Jubilee celebrations emblem is unveiled. Thank you. Thank you thank you Srinivas garu and all the education సొసైటీలో ఉన్న పనిచేస్తున్న అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మంచి ఎంబ్లమ్ తీసుకొచ్చారు. That would be very inspiration and motivation to the students.
ఈ కార్యక్రమంలో director operations Shri L V Suryanarayana, director P P మరియు పా Shri K Venkateswarlu, C P P A Manohar, Kothagudem నుంచి సింగరేణి విద్యా సంస్థల కార్యదర్శి శ్రీ గుండా శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరంలో సింగరేణి సంస్థ మహిళా విద్యకు అధిక ప్రాధాన్యతనిస్తూ పూర్తి మారుమూల గిరిజన ప్రాంతమైన కొత్తగూడెంలో సింగరేణి మహిళా కళాశాలను ప్రారంభించడం జరిగింది. ఈ కళాశాలలో కార్మికుల పిల్లలే కాకుండా సమీప పట్టణాల మరియు గ్రామాలకు చెందిన వారు కూడా ఇక్కడ చదువుకున్నారు. ఇలా చదివిన అనేక మంది ఈ ప్రాంతంలో డాక్టర్లుగా, ప్రొఫెసర్లుగా, లెక్చరర్లుగా, అలాగే వివిధ శాఖల్లో ఉద్యోగులుగా స్థిరపడ్డారు. నాటి నుంచి ఈ కళాశాల అంచెలంచెలుగా ఎదుగుతూ డిగ్రీ కళాశాలగా, పీజీ కళాశాలగా కూడా ఎదిగింది. తొలుత ఉస్మానియా యూనివర్సిటీకి అనుబంధంగా ఉన్న ఈ కళాశాల ఇప్పుడు కాకతీయ యూనివర్సిటీకి అనుబంధ కళాశాలగా ఉంది. సుమారు రెండు వేల మంది ఈ కళాశాలలో చదువుతున్నారు. హాస్టల్ వసతి, క్రీడా మైదానాలు, మంచి ప్రయోగశాలలు, ఆడిటోరియం వంటి అత్యుత్తమ సౌకర్యాలు ఇక్కడ ఉన్నాయి. ఈ కళాశాల కాకతీయ యూనివర్సిటీ స్థాయిలో చదువుల్లోనూ ఇటు క్రీడల్లోనూ అగ్రస్థానంలో నిలుస్తూ వస్తోంది. గోల్డెన్ జూబ్లీ సంవత్సరం సందర్భంగా ఏడాది పొడవునా పలు రకాల కార్యక్రమాలను ఇక్కడ నిర్వహించబోతున్నారు.
ఇటీవల విడుదలైన ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాల్లో కొత్తగూడెంలోని సింగరేణి జూనియర్ మహిళా కళాశాల విజయ దుందుభి మోగించింది. పలు విభాగాల్లో అత్యుత్తమ ప్రతిభ కనపరిచింది. వీరికి సంస్థ చైర్మన్ ప్రత్యేక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేశారు.
ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన విడుదల చేసిన ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో కొత్తగూడెంలోని సింగరేణి మహిళా జూనియర్ కళాశాల విజయ దుందుభి మోగించింది. ఇంటర్ ద్వితీయ సంవత్సరంలో రాష్ట్ర ఉత్తీర్ణత శాతం డెబ్బై ఒకటి పాయింట్ మూడు ఏడు కాగా ఈ కళాశాల ఎనభై ఒక్క శాతం ఫలితాలను సాధించింది. అలాగే ఇంటర్ ప్రథమ సంవత్సరంలో రాష్ట్ర ఉత్తీర్ణత శాతం అరవై ఆరు పాయింట్ ఎనిమిది తొమ్మిది కాగా ఈ కళాశాల డెబ్బై మూడు పాయింట్ సున్నా ఏడు శాతం సాధించి తన ప్రతిభను చాటుకుంది. ఈ నేపథ్యంలో సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం సింగరేణి జూనియర్ మహిళా కళాశాలకు మరియు విద్యార్థినులకు తన అభినందనలు తెలియజేశారు.
Congratulation Sindhu, congratulations, best wishes. నిజంగా ఈ స్థాయికి ఎదగడం చాలా అభినందనీయం. Will appreciate students on individual level and the faculty also.
ఈ కళాశాలలో ఇంకా ఇంటర్ ద్వితీయలో కళాశాల విద్యార్థిని హాసిని వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల తొంభై రెండు మార్కులు సాధించి కళాశాలలో సరికొత్త రికార్డు నెలకొల్పింది. అలాగే రాష్ట్ర ర్యాంకర్గా కూడా నిలిచింది. జూనియర్ హెచ్ఈసి విద్యార్థిని షేక్ అయీషా ఫర్హాత్ ఐదు వందల మార్కులకు నాలుగు వందల ఎనభై తొమ్మిది సాధించి రాష్ట్ర స్థాయిలో నిలవడం జరిగింది. జూనియర్ ఎంఈసీ విద్యార్థిని సోనాలి బజాజ్ నాలుగు వందల ఎనభై ఏడు మార్కులతో రాష్ట్ర స్థాయి టాపర్లలో ఒకరుగా నిలిచింది. బైపీసీ నుంచి ఐశ్వర్య నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై ఒక్క మార్కులు, ఎంపీసీ నుంచి జె రేణుశ్రీ నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై మార్కులు, సిఈసి నుంచి షేక్ నస్రీన్ సుల్తానా ఐదు వందల మార్కులకు నాలుగు వందల యాభై తొమ్మిది సాధించి అగ్రభాగాన నిలిచారు. ఇటీవల ఆస్ట్రేలియా దేశానికి చెందిన క్వీన్స్లాండ్స్ రాష్ట్ర ఆర్థిక వాణిజ్య శాఖ మంత్రి శ్రీమతి రోజ్ బేట్స్ సింగరేణి సంస్థతోనూ మరియు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంతోనూ వాణిజ్యం, వ్యాపార విస్తరణ, పరస్పర సహకారంపైన చర్చించిన విషయం మీ అందరికీ విదితమే. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు సింగరేణి సంస్థ నుంచి ఒక అధ్యయన బృందాన్ని ఇటీవల ఆస్ట్రేలియాకు పంపించడం జరిగింది. ఈ బృందం పర్యావరణహితంగా గనుల నిర్వహణ, ఓపెన్ కాస్ట్ డంపుల నిర్వహణ, పర్యావరణహిత ఆధునిక పద్ధతులు వంటి అంశాలపైన అధ్యయనం చేయనున్నది. బొగ్గు తవ్వకం పూర్తయిన తర్వాత తీసుకోవాల్సిన పర్యావరణహిత చర్యలు మొదలైన అంశాలను వీరు ఇప్పుడు పరిశీలిస్తున్నారు. ఈ బృందంలో సింగరేణి సంస్థ నుంచి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కోల్ మూమెంట్ మరియు జీఎంసీడీఎన్ శ్రీ ఎస్డిఎం సుభాని, ఎస్టేట్స్ శాఖ general manager Shri N Radhakrishna, additional manager Suresh, ఇంకా రాష్ట్ర ప్రభుత్వ అటవీ శాఖ అధికారులు తదితరులు ఉన్నారు. ముందుగా బ్రిస్బేన్లో సిఐఎస్ఆర్ఓ సీనియర్ అధికారులతో అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో పర్యావరణిత చర్యలు, బొగ్గు గనుల నిర్వహణ వంటి అంశాలపైన చర్చించారు. గతంలో సిస్రోలో పనిచేసిన సీనియర్ మైనింగ్ ఇంజనీర్, ప్రస్తుతం బ్రావుస్ కంపెనీలో పనిచేస్తున్న మైనింగ్ ఎక్స్పర్ట్ శ్రీ యార్లగడ్డ శ్రీనివాసరావు పలు పర్యావరణహిత ఆచరణ యోగ్యమైన అంశాలను వివరించారు. ఈ బృందం ఇంకా బ్రిస్బేన్కు సమీపంలో ఉన్న ఓపెన్ కాస్ట్ గనులను కూడా సందర్శించనుంది.
ఇప్పుడు వివిధ ఏరియాలో జరిగిన కార్యక్రమాల విశేషాలతో కూడిన సింగరేణి రౌండప్.
సింగరేణి సంస్థ తన సామాజిక బాధ్యతా కార్యక్రమాలు అనగా సిఎస్ఆర్లో భాగంగా నిధులను కేటాయిస్తూ సమీప గ్రామాల్లో పలు రకాల అభివృద్ధి పనులను చేపడుతోంది. ఈ అభివృద్ధి పనులు స్థానికులకు ఎంతో సౌకర్యంగా ఉండనున్నాయి. జనగామ గ్రామంలో ఇటీవల పదిహేను లక్షల రూపాయల సింగరేణి సిఎస్ఆర్ నిధులతో దోభిఘాట్, శౌచాలయం, వాటర్ ట్యాంక్, రెస్ట్ షెల్టర్ మరియు బోర్వెల్ వంటివి నిర్మించుకోవడం జరగ్గా వీటిని స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ప్రారంభించారు. సింగరేణి సంస్థ తమ కార్మికులకే కాక సమీప గ్రామాలకు కూడా కోట్లాది రూపాయలు వెచ్చించి అనేక రకాల సౌకర్యాలు కల్పిస్తుందని, వీటిని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో ఇంకా area general manager Shri D Lalit Kumar, ఇంకా ఇతర అధికారులు, కార్మిక సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు వివిధ ఏరియాలో జరిగిన కార్యక్రమాల విశేషాలతో కూడిన సింగరేణి రౌండప్.
సింగరేణి సంస్థలో కారుణ్య ఉద్యోగ నియామక ప్రక్రియ కొనసాగుతోంది. రామగుండం మూడు ఏరియాలో ఇటీవల ఎనిమిది మంది వారసులకు కారుణ్య ఉద్యోగ నియామక ఉత్తర్వులను area general manager Shri Narendra Sudhakar Rao అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సింగరేణి సంస్థలో ఉద్యోగం లభించడం ఒక వరమని, దీన్ని సద్వినియోగం చేసుకోవాలని, సీనియర్ ఉద్యోగుల దగ్గర పని నేర్చుకుని కలిసికట్టుగా పనిచేస్తూ భవిష్యత్తులో పదోన్నతులు సాధించాలని ఆకాంక్షించారు. అలాగే అడ్రియాల ప్రాజెక్ట్ ఏరియాలో కూడా నలుగురు డిపెండెంట్లకు కారుణ్య ఉద్యోగ నియామక పత్రాలను area general manager Shri Kolipaka Nageswararao అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రక్షణతో పనిచేస్తూ మంచి పేరు తెచ్చుకోవాలని, అలాగే సంస్థలో లభిస్తున్న అవకాశాలను సద్వినియోగం చేసుకుని పైకి ఎదగాలని సూచించారు.
ఇవి ఈ వారం సింగరేణి స్రవంతి విశేషాలు. మరిన్ని విశేషాలతో మళ్ళీ వచ్చే వారం కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.